ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద ఏ స్థాయిలో హింసాత్మక దాడులు జరుగుతున్నాయో మనం చూసాం. చివరికి నిన్న విజయవాడలో కోర్టు ఆవరణలోనే ఏ విధంగా హత్యాయత్నం చేశారో కళ్ళ ముందు వీడియో ఫుటేజే కనిపించింది. కళ్ళ ముందు వీడియో సాక్ష్యంగానే చుట్టూ జనాలందరూ కూడా చూస్తూ ఉండి ఇంత అరాచకమైంది అని చెప్పి జనాలు కూడా తిట్టుకునే పరిస్థితులు. ఈ పరిస్థితులు వీటి మీద పోలీసులు ఎక్కడా కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు, వాటిని ఆపే ప్రయత్నం చేయలేదు. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత వైవి సుబ్బారెడ్డి గారు హైకోర్టుకి వెళ్ళారు. తన తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది హైకోర్టులో వాదనలు వినిపించారు. ఇంత దుర్మార్గం ఇంత దుర్మార్గం ఎక్కడా జరగదు, దీనికి పోలీస్ స్టాప్ పడాల్సిందే. ఇది ఒక దాడులు రిలేటెడే కాదు, ఓటు వేసే స్వేచ్ఛను, జీవించే హక్కును కూడా కాలరాస్తూ ఉన్నారు. భయపెట్టి ఊర్లకు ఊర్లు మీరు వెళ్ళిపోవాలి, కుటుంబాలు కుటుంబాలు వెళ్ళిపోవాలని చెప్పి బెదిరిస్తూ ఉన్నా ఆ బెదిరించే వాళ్లకు పోలీసులు మద్దతుగా ఉంటూ కనీసం బాధితుల పక్షాన వాళ్ళకి ధైర్యం కూడా ఇచ్చే ప్రయత్నం చేయలేదు. ఇంత వికృత క్రీడ మంచిది కాదు. మీ ముందు వీడియో సాక్ష్యాలు ఉన్నాయి, మీ ముందు అన్ని సాక్ష్యాలు ప్రొడ్యూస్ చేసాం. దయచేసి దీని మీద మీరు ఇచ్చే తీర్పు దేశంలోని మిగిలిన రాష్ట్రాలకు కూడా ఆదర్శం కావాలి. ఇటువంటి వాటికి ఫుల్ స్టాప్ పడకపోతే, స్వేచ్ఛను హక్కులను కోల్పోతే ఇక మన ప్రజాస్వామ్యం రాజ్యాంగం ఉండి కూడా ప్రయోజనం ఉండదు. ఇటువంటి వాటి మీద చర్యలు తీసుకోకపోతే ఏ స్థాయిలో పెట్టరేగిపోతాయో మనం ఊహించగలం. మరీ ముఖ్యంగా కొన్ని వర్గాలను, ఎస్సీ ఎస్టీలను, మైనారిటీలను ప్రధానంగా టార్గెట్ చేసుకుని దాడులు చేయడం చాలా తీవ్రాతి తీవ్రంగా పరిగణించాల్సినటువంటి విషయం. సో మీరు దీని మీద ఒక సిట్ ఏర్పాటు చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వండి, ఒక జ్యుడిషియరీ కమిటీకి ఆదేశాలు ఇవ్వండి. దోషులను గుర్తించి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు ఫైల్ చేసి చట్ట ప్రకారం శిక్షించాలి అని చెప్పి, ఆ ప్రకారం కేసులు పెట్టమని చెప్పి ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి జస్టిస్ మండవ కిరణ్మయి, జస్టిస్ విజయాలతో కూడినటువంటి ధర్మాసనం ముందు వైవి సుబ్బారెడ్డి గారి తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది నివేదిస్తే చాలా సింపుల్గా అటు ప్రభుత్వం తరపున అసలు ఈ పిటిషన్కు విచారణ అర్హత ఉందో లేదో తేల్చాలి, మేము దాని మీద వాదనలు వినిపిస్తాం, అప్పుడు మీరు తేల్చండి. ఈ పిటిషన్ విచారణ అర్హత ఉందా లేదా వాదనలు వినిపిస్తాం, మీరు అప్పుడు తేల్చండి, ఫస్ట్ అది విచారించండి, అర్హత ఉంది అంటే తర్వాత విచారణకు వెళ్ళొచ్చు అని చెప్పి ఆయన సింపుల్గా మాట్లాడేసరికి హైకోర్టు ధర్మాసనం సరే అని చెప్పి ఈ పిటిషన్కు విచారణ అర్హత ఉందో లేదో తేల్చేకి ఈ నెల పంతొమ్మిదవ తేదీకి తదుపరి విచారణ వాయిదా పడింది. కళ్ళ ముందు ఇంతమందిని కత్తులతో పొడుస్తుంటే రోడ్ల మీద కోర్టు ఆవరణలోనే హత్యాయత్నాలు చేస్తూ ఉంటే, ఆస్తులు ధ్వంసం చేసి కార్లు బైకులు తగలబెడుతూ ఉంటే, కళ్ళ ముందు అన్ని సాక్ష్యాలు కనిపిస్తూ ఉన్నా కూడా వాటి మీద చర్యలు తీసుకోండి అని చెప్పి కోర్టుకెళ్ళి అడుక్కోవాల్సిన పరిస్థితి, పోలీసులు చేయాల్సిన పని ఇది. కనీసం కోర్టుకెళ్ళి పోయి అడుక్కున్నా అసలు దానికి అర్హత ఉందో లేదో తేలుద్దామని చెప్పి ఫస్ట్ దాని మీద విచారణ కానీ అండి. ఏం చేద్దాం, సిస్టమ్ అంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది అంటారు, దానికి ఒక పద్ధతి ఉంటుంది అంటారు. అటు ఉన్నటువంటి లూప్ హోల్స్ అన్ని వాడుకుంటారు. వాడుకొని ఫస్ట్ అర్హత తేల్చండి, తర్వాత ఈ పిటిషన్ మీద విచారణ చేయండి. అప్పటి వరకు కోర్టు ఆవరణలో, పోలీస్ స్టేషన్లలో కూడా విచ్చలవిడిగా హత్యాయత్నాలు చేసుకుంటూ మీరైతే వెళ్తూ ఉండండి. మరి.